First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలియవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటి విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేషలగ్నము ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం. కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యారాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యారాశి నుంచి చూసుకుంటే 40% వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే 60 to 70% వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి 30వ తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు, ఇప్పుడు తులారాశిలో జన్మించిన వారికి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉంటుందో వివరించండి.
ద్వాదశ రాశులు లేదా ద్వాదశ లగ్నాలలో భాగంగా తులారాశి లేదా తులా లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి ఏప్రిల్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, లేదా అదనపు బాధ్యతలు పెరుగుతాయి. మీ అందు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నటువంటి అధికారుల యొక్క ఆశలని మీరు సక్రమంగా నిర్వహిస్తారు. తద్వారా మీ యొక్క జీవితంలో ఒక మైలురాయిగా ఈ ఏప్రిల్ మూడో వారం, నాలుగో వారం ఉండబోతుంది. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయమే. అయితే ప్రధానంగా ఇక్కడ కుజుడు స్తంభించి ఉండడం, అలాగే రవి కూడాను లగ్నాన్ని అనగా తులా లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి కానీ తులా రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కానీ వీక్షణ ఉండడం, ఈ కారణం చేత ఇక్కడ కుజుడి యొక్క ప్రభావం ఏంటనంటే తీవ్రమైనటువంటి ఒత్తిడి, అంటే మీరు ఊహించకుండా మీ పైన ఎక్కువగా బాధ్యతలు పెరగడం వల్ల కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. మార్కెటింగ్ రంగంలో వ్యాపారంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త ఒడిదుడుకులు తప్పవు అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులాలగ్నము లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ప్రధానముగా ధనపరమైనటువంటి సమస్యలు పెరిగే అవకాశం గోచరమవుతుంది. ఎక్కువగా మీరు ఇచ్చినటువంటి డబ్బును వసూలు చేసుకోలేకపోవడము, లేకపోతే మీరు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావడము గోచరమవుతుంది. అంతేకాకుండా దాంపత్యంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. ఈ నాలుగో వారంలో పొరపచ్చాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తులాలగ్నం లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు గోచరమవుతాయి. కాబట్టి ప్రయత్నాలు ముందడుగు వేయండి. విద్యార్థులకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కాకపోతే జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా కష్టపడండి. మిగతా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. మీ ప్రయత్నంలో ఎలాంటి లోటు చేయకండి. జ్ఞాపక శక్తి కోసం దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా విద్యార్థులు సఫలీకృతులు అవుతారని చెప్పవచ్చు.
ముఖ్యంగా ఈ యొక్క తులాలగ్నం లేదా తులారాశిలో జన్మించినటువంటి వారికి స్త్రీపరమైన విద్వేషం పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. స్త్రీలతో మాట్లాడేటప్పుడు వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి కాబట్టి అవి ఎక్కువగా కాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ పరముగా కూడా మీకు బాధ్యతలు అధికమవుతాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంబంధించినటువంటి తులాలగ్నం లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి జాగ్రత్తలు అనగా కోపము కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి చికాకులు పడుతూ ఉండడం, ఇది ఎదుటి వాళ్ళకి అది నచ్చకపోవడం, ఇది ఎందుకు జరుగుతుందని మీరు ఊహించుకొని దానికి సంబంధించినటువంటి సమస్యని రిపేర్ చేసుకునే ప్రయత్నంలోనే చాలా మటుకు మీరు కోల్పోవలసినటువంటి సమయం రావడం, ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దైవానుగ్రహం ఉంటేనే అన్ని విధాలుగా ఈ తులాలగ్నము లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ 15 రోజుల్లో సమస్యల నుంచి అధిగమించగలుగుతారు. లేకపోతే ఆ సమస్యల ప్రభావం చేత ఇబ్బందిగా మారుతుంది. వ్యాపార విస్తరణకి అనుకూలము కాదు. అలాగే కోర్టు సంబంధమైనటువంటి న్యాయవాద విషయాలలో మీకు అనుకూలంగా ఉండలేకపోవడం, తద్వారా మీకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అయితే వాయిదా పడే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వెసులుబాటుగా మంచి ఏదైనా ఒక నామినేటెడ్ పదవి పొందే అవకాశము ఈ తులా లగ్నం లేదా తులా రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి గోచరమవుతున్నాయి. అలాగే కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఏతావాత దైవానుగ్రహమే అల్టిమేట్గా కావాలి ఈ తులాలగ్నము లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశము. మరియు ఈ విశ్వావసునామ సంవత్సరం 12 మాసాలు అనగా ఈ విశ్వాసనామ సంవత్సరం మొత్తం కూడా మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే సదుద్దేశంతో 12 నెలల పాటు మీ యొక్క సంకల్పం నెరవేరడం, సంకల్ప సిద్ధి హోమాలు, అలాగే సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేరకు ఏప్రిల్ 18వ తారీఖు రోజున ఈ కార్యక్రమం కాశీక్షేత్రంలో మొదలవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ కార్యక్రమంలో ఎలా నమోదు చేసుకోవాలో తెలుసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా 16 నుంచి 30వ తారీఖు ఏప్రిల్ వరకు తులాలగ్నం లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16, 17, 18వ తారీఖుల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరముగా చికాకులు సమస్యలు పెరుగుతాయి. మరీ ముఖ్యముగా వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ధనపరమైనటువంటి నష్టాలు కూడా గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అత్యుత్సాహము ఈ యొక్క రాశి వారికి పనికిరాదని గమనించాలి.
ఇక 19, 20వ తారీఖుల్లో ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ చక్కబెట్టుకుంటారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకుంటారని చెప్పవచ్చు. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం మీకు జీవితంలో మలుపు తీసుకురాబోతుంది. 21, 22, 23, 24 తేదీల్లో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. అలాగే వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. మరీ ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. జ్వరము సంబంధించినటువంటి, అలాగే కీళ్ల సంబంధించినటువంటి వ్యాధులతో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశము గోచరమవుతుంది. ధనపరంగా కూడాను సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ధనం కూడా ఖర్చు అవుతుంది. 25, 26, 27, 28 తారీఖుల్లో దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మరీ ముఖ్యముగా ధనంగా ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. 27, 28 తారీఖుల్లో మాత్రం మీకు ఉద్యోగపరంగా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. 29, 30 తారీఖుల్లో మాత్రం మీరు ఇతరులతో వాగ్వివాదాలు చోటు చేసుకోవడం కానీ, ఇతరుల వలన సమస్యలు మీకు కలగడం కానీ జరుగుతాయి. ఫుడ్ తీసుకునేటువంటి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనవసరంగా బయట ఇతర ఫుడ్ తీసుకునే అవకాశం చేసుకోకుండా ఉండండి, మంచి జరుగుతుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే 29, 30, 16, 17, 18 ఈ రోజుల్లో ధనపరంగా సమస్యలు అధికంగా ఉంటాయి కాబట్టి ఖర్చులను వాయిదా వేసుకోవడమో లేదా ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడం చేసుకుంటే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
మరి తులా రాశి వారికి ముఖ్యంగా మహిళలకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి గురుగారు.
ఈ యొక్క తులాలగ్నము లేదా తులారాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ పరంగా పనిచేస్తున్నటువంటి మహిళలకైతే ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. గృహిణులు జాగ్రత్తలు పాటించండి. మరీ ముఖ్యంగా 21, 22, 23, 24 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ జాగ్రత్తలు పాటించండి. కింద పడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా బాధ్యతలు పెరుగుతాయి. కానీ ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించుకోలేకపోవడం వల్ల కుటుంబ సభ్యులతో మాటలు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మొహమాటం లేకుండా ఎంతవరకు పనిచేయగలుగుతారో అంతే బాధ్యతలు తీసుకునే ప్రయత్నం చేయండి. వివాహం కాని అమ్మాయిలకి వివాహం జరిగే సూచనలు గోచరమవుతున్నాయి. అన్ని విధాలుగా వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి సామాన్యకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. సాధారణంగా ధనము ఖర్చులు సరి సమానంగా ఉంటాయని చెప్పవచ్చు.
మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు?
ఈ యొక్క తులాలగ్నం లేదా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాతకరీత్యా ఈ 15 రోజుల పాటు సమస్యలు తీరాలి అనంటే సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము, అలాగే దత్తాష్టకం రోజుకి 3 సార్లు పఠించే ప్రయత్నం చేయండి.
అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరం 12 మాసాల పాటు మీ యొక్క జాతకరీత్యా ఉండే సమస్యలు తొలగిపోవాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ యొక్క సంకల్పం నెరవేరాలనే సదుద్దేశంతో ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర సర్వసిద్ధి, సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు ప్రారంభమవుతున్నాయి. అవకాశం ఉంటే అట్టి కార్యక్రమాల్లో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి.
రైట్, చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.